సీసీ కెమెరాల వ్యవస్థ శాంతి భద్రతలను మెరుగుపరచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుందని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. బుధవారం చెల్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 6 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిటీ సీసీ కెమెరాలు నేర నివారణ, ప్రజల రక్షణ మరియు పోలీసుల పనితీరును మరింత మెరుగుపరచడంలో కీలకంగా ఉంటాయని అన్నారు. గ్రామస్తుల సహకారంతో సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం పట్ల అభినందించారు. దొంగలను, నేరాలకు పాల్పడిన వ్యక్తులను, అల్లర్లకు పాల్పడిన వారిని పట్టుకునేందుకు సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులకు ప్రజల సహకారం ఉండాలని, దత్తత తీసుకుని సీసీ కెమెరాలు ఏర్పాటుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. విడతల వారీగా నియోజకవర్గం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. చెల్పూరు ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, సింగరేణి, కేటీపీపీ పరిశ్రమలున్నాయని తెలిపారు. చెల్పూరు నుండి గూడెప్పాడు వరకు 660 కోట్ల రూపాయలతో రహదారి విస్తరణ పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి వ్యాపారులు, ఉద్యోగులు, విదేశాల్లో స్థిరపడిన ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు, అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సర్వే నంబర్ 134లో ప్రభుత్వ విద్యా సంస్థలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. చెరువులు అన్యక్రాంతం కాకుండా రక్షణ నిమిత్తం చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. రానున్న 15 రోజుల్లో భూమాత పోర్టల్ సేవలు అందుబాటులోకి రానున్నాయని, ఇప్పటి నుండే ప్రభుత్వ భూముల్లో సేద్యం చేస్తున్న రైతులకు పట్టాలు జారీ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ఈరోజు 60 సీసీ కెమెరాలుతో సుమారు 6 లక్షల రూపాయల విలువ చేసేటువంటి సీసీ కెమెరాలను మనము బస్టాండ్ నుంచి మెయిన్ సెంటర్ కూడలిలో చెల్పూరులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సీసీ కెమెరా ఒక 10 మంది పోలీసుతో సమానం. ఎందుకంటే ఆ సీసీ కెమెరాలో ప్రతి యాక్టివిటీ కూడా అలా రికార్డ్ అయి ఉంటుంది. మీరు ఎద్దుల బండి కొట్టుకపోయినా, ట్రాక్టర్ కొట్టుకున్నా, మోటార్ సైకిల్ నడిపినా, అదేవిధంగా మనము ఆ సెంటర్లో యాక్టివిటీ ఏది చేసినా కూడా 45 రోజుల వరకు సీసీ కెమెరాలో బంధించి ఉంటుంది. మనం కాపాడుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో స్వయంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ఆర్థికంగా మరి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇలాంటి సీసీ కెమెరాల కార్యక్రమం కానీ ఇతర కార్యక్రమాలకు కూడా మీరందరూ సహకరించేటువంటి పరిస్థితులలో ముందుకు రావాల్సిందిగా నియోజకవర్గంలో, జిల్లాలో ఉన్నటువంటి వ్యాపార వర్గానికి, కాంట్రాక్టర్లకు, అదేవిధంగా ఇంకా ఇతర వ్యాపారస్తుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ఏ గ్రామంలో అయితే పుట్టారో ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామంతో పాటు ఆ మండల కేంద్రానికి, మీరు ఏ నియోజకవర్గ కేంద్రంలో వ్యాపారం చేసుకుంటున్నారో ఆ నియోజకవర్గ కేంద్రానికి ఇలాంటి కార్యక్రమాలకు సహకరించవలసిందిగా కూడా ఈ నియోజకవర్గ జిల్లా వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కనుక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతాంగము, మరి అన్ని వర్గాల ప్రజలు మీరు అన్ని రకాలుగా అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన పిల్లలు కూడా చాలా మంది, వేలాది మంది ఉన్నారు. వాళ్ళను కూడా సహకరిస్తే మన గ్రామానికి సీసీ కెమెరా పంపించమంటే వాళ్ళ ఫ్రెండ్స్తోని 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు పంపించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దాన్ని కూడా మీరు చేయూతనివ్వాలి. ఈరోజు ఎక్కువ మంది ఎక్కువ డబ్బులు సహకరించిన వారందరికీ జిల్లా కలెక్టర్ గారి, ఎస్పీ గారి సమక్షంలో మిమ్మల్ని గౌరవంగా సన్మానించి ప్రజల సమక్షంలో ఇంకా వీళ్ళను మిమ్మకు పరిచయం చేసి ఎక్కువ కార్యక్రమాలు చేసే దిశలో మీకు కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ
ఎవరైనా ఇది క్రైమ్ జరిగిన తర్వాత ఏం జరుగుతుంది, ఇమీడియట్గా ఏదైనా నార్మల్గా పోతారు అక్కడ నుంచి. మా సైడ్లో మనం ఒక సీసీటీవీ కెమెరాస్ ఉంటే ఏదైనా దొంగతనం జరిగింది, నైట్లో కూడా దొంగతనం జరిగితే ఖచ్చితంగా మాకు ప్రాపర్గా అది ఫేస్ డిటెక్షన్ కూడా అవుతుంది. ఈ ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్లో ఎవరైనా అక్కడ పోతే ఆ ఫేస్ కూడా మేము క్యాప్చర్ చేస్తాము. ఆ ఫేస్ మా సిస్టంలో టోటల్ 45 డేస్ కోసం అక్కడ ఉంటుంది. ఏదైనా టూ వీలర్ పైన కూడా ఏదైనా వెహికల్ పోతే, ఫోర్ వీలర్ కూడా ఏదైనా వెహికల్ పోతే, ఏదైనా యాక్సిడెంట్ చేసి పోతే అక్కడ నుంచి అది కూడా నెంబర్ ప్లేట్ కూడా డిటెక్ట్ అవుతుంది. సో ఇప్పటి నుంచి భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అక్కడ నుంచి పోతే ఖచ్చితంగా ఈ చెల్పూర్ నుంచి ఈ రెండు ఏఎన్పిఆర్ కెమెరాస్ ఖచ్చితంగా అది డిటెక్ట్ చేస్తారు. ఇప్పుడు మేము డిసైడ్ చేసాం, not only Gandhapur చెల్పూర్లో మాత్రమే, తర్వాత రేగొండ, భూపాలపల్లి అన్ని మెయిన్ మెయిన్ జంక్షన్లో, మెయిన్ మెయిన్ ఏరియాస్లో ఇది automatic number plate recognition cameras మేము పెట్టాం. సో దాంట్లో ఏదైనా ఫేస్ డిటెక్షన్ కోసం, ఏదైనా వెహికల్ డిటెక్షన్ కోసం అది చాలా సహాయం అవుతుంది. ఇంకా ఒక కెమెరా అంటే ఈ 100 పోలీస్ మెన్ ఉంటారు. పోలీస్ పర్సన్స్ అక్కడ 8 అవర్స్ 10 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత ఇంటికి పోతారు, వేరే పని కోసం పోతారు. మాత్రమే ఆ సీసీటీవీ అక్కడ మాత్రమే 24/7 ఉంటారు. సో ఆ కోసం సీసీటీవీ కెమెరాస్ అంటే చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇది మేము ఏదైనా ఉంటే ఎవరైనా మీ ఇన్వెస్టిగేషన్ పిలిస్తే ఎవరైనా నిజమా చెప్తారు, ఏదైనా నిజమా చెప్పట్లేదు. మాత్రమే సీసీటీవీ కెమెరాస్లో ఏదైనా జరిగింది అదే మాత్రమే చెప్తారు, ఏదైనా ఫ్యాక్ట్స్ ఉంటే అదే మాత్రమే ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రూత్ ఓన్లీ ప్రివైల్స్. సో ఆ కోసం మీ సైడ్ నుంచి కూడా ప్రాపర్గా ఇనిషియేటివ్ తీసుకోవాలి. మీ సైడ్ నుంచి ఏదైనా ఉంటే 5,000 10,000 ఏదైనా కంట్రిబ్యూషన్ ఉంటే అది ఖచ్చితంగా చేయాలి. అది ఈ సీసీటీవీ కెమెరాస్ అంటే మా భద్రత కోసం ఉంటుంది, మా చెల్పూర్ భద్రత కోసం ఉంటుంది. Not only village కోసం, గ్రామం కోసం మాత్రమే, మా ఫ్యామిలీ కోసం, మా కొడుకు కోసం, కూతురు కోసం ఏదైనా జరగదు, ఆ కోసం ఇది సీసీటీవీ కెమెరాస్ మేము పెడుతున్నాము. సో దాంట్లో మేము సొసైటీకి ఏదైనా సహాయం చేయడానికి, ఒక భద్రత క్రియేట్ చేయడానికి అది మేము చేస్తున్నాము. సో ఖచ్చితంగా మీ అందరూ వచ్చి ప్రాపర్గా చేయండి. అండ్ వన్స్ అగైన్ ఈ చెల్పూర్లో సీసీటీవీ కెమెరా పెట్టడానికి సహాయం చేశారు అందరూ, thanks చెప్పారు. తర్వాత ఇంకా కూడా ఎక్స్ ఎంపీటీసీ అందరూ, బిజినెస్ మెన్ చెల్పూర్ నుంచి ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. Thank you.
Gandra Satyanarayana Rao గారికి, స్టేట్ కార్పొరేషన్ చైర్పర్సన్ ప్రకాష్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ గారికి, additional collector local bodies, DSP, MPDO, CI, అందరు ప్రజాప్రతినిధులు, అందరు పబ్లిక్ నమస్కారం. ఈరోజు చెల్పూర్ గ్రామంలో మన 60 కెమెరాస్ని పెట్టడం జరిగింది. సో కెమెరాస్ అంటే మన గ్రామంలో ఏమేమి అవుతుంది, ఎనీ క్రైమ్ అవుతుందా, what ever మనం ఇన్వెస్టిగేషన్ చేయవచ్చు పోలీస్ ద్వారా. సో ఇది ఒక గొప్ప కార్యక్రమం. I congratulate police department on bringing this initiative. Similar ఇక్కడ కొన్ని cameras like AI enable cameras కూడా ఉన్నాయి. సో ఒకసారి వెహికల్ వెళ్తే అది ఆటోమేటిక్గా మన కంట్రోల్ రూమ్లో చూసాం, ఆటోమేటిక్గా నంబర్ ప్లేట్ కూడా వస్తుంది. సో అది మన ఫోటో కూడా మన దగ్గర వస్తుంది. సో అని ఓవర్ స్పీడింగ్ అవుతుంది, అది ఆటోమేటిక్గా we can see that. And camera నుంచి, ఆ కంట్రోల్ రూమ్కి స్క్రీన్ నుంచి మనం ఆ వెహికల్కి ఐడెంటిఫై చేయవచ్చు, and then they can take action as per the law. So this is a very good initiative. ముందు హైదరాబాద్లో చూశాను. సో అక్కడ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం మొత్తం వరల్డ్, ప్రపంచంలో, మన రాష్ట్రంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చాలా యూజ్ చేస్తున్నాం. సో ఇక్కడ భూపాలపల్లి జిల్లాలో కూడా we are using it. That is a great initiative. Similarly ఈ ప్రాజెక్ట్ మనం నెక్స్ట్ ఫేజెస్లో కూడా మొత్తం జిల్లాలో కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. That is our aim. And I congratulate once again to all public, all donors. Me donors ద్వారా కూడా మనం ఇక్కడ ఈ ఏర్పాటు చేస్తాం. మన జీపీ ఆఫీస్లో మనం కంట్రోల్ రూమ్ పెట్టాం. So whatever anything happens, any crime happens, ఇక్కడ చూడొచ్చు. ఈవెన్ పోలీస్కి కూడా చాలా సహయోగం అవుతుంది, because ఒక టెక్నాలజీకు యూజ్ అప్రోప్రియేట్ వేలో యూజ్ చేస్తే ఇది బెనిఫిట్ టు పబ్లిక్ ఉంది, ఇది పబ్లిక్ వెల్ఫేర్ కూడా ఉంది. So I congratulate police department, all donors for this.